హలో అండి, నమస్తే. Mesmerizing ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఇన్స్టెంట్గా చింతకాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దాం. అందుకోసం ముందుగా మనం పావు కిలో చింతకాయలు అండ్ పావు కిలో పచ్చిమిర్చి తీసుకుందాం. మనం చింతకాయని ఇలా కట్ చేసుకోవాలండి. ఇందులో కనుక కొద్దిగా లావు విత్తనాలు ఉంటే కనుక అవి తీసేయాలి. మనం ఈ చింతకాయని ఇలా విడిగా కట్ చేసేసుకొని మిక్సీలో వేసుకోవాలండి. చూడండి, మనం చింతకాయలన్నీ కట్ చేసుకొని మిక్సీలో వేసుకున్నాం. ఇందులోనే ఈ చింతకాయతో పాటు మనం పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు కూడా ఇందులోనే వేసి మిక్సీ వేసుకుందామండి. చూడండి, మనం ఈ చింతకాయని ఇంకా పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు వేసుకున్న మొత్తాన్ని మనం మిక్సీ చేసేసుకున్నాం. దీంట్లో అస్సలు వాటర్ వేయలేదు. ఓన్లీ విడిగా మనం ఏమైతే ఇంగ్రీడియంట్స్ ఇందులో వేసామో అలానే మిక్సీ చేసేసుకున్నాం. మనం మిక్సీ చేసుకున్న మిశ్రమం మొత్తం ఒక బౌల్లోకి తీసుకున్నామండి. మనం ఈ మిశ్రమాన్ని ఒక గ్లాస్ జార్లో వేసుకొని టైట్గా మూత పెట్టేసి 2 డేస్ వదిలేయాలండి. అప్పుడు ఇది కాస్త మగ్గుతుంది. చూడండి, మన 2 డేస్ తర్వాత మన చింతకాయ పచ్చడి ఇలా ఉందండి. నేను అందులో నుంచి ఒక కటోరీ తీసుకున్నాను. మిగిలిన చింతకాయ పచ్చడి మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. అప్పుడు ఫ్రెష్గా ఉంటుందండి. ఈ 2 డేస్ మనం ఎందుకు ఇలా స్టోర్ చేస్తామంటే దీంట్లో కొద్దిగా కారం తగ్గడం కోసం. మనం వెంటనే కూడా తాలింపు పెట్టుకోవచ్చు, కానీ కారం చాలా ఉంటుంది. ఇప్పుడు దీనికి మనం తాలింపు పెడదాం. చూడండి, మనం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టాం, అందులో ఆయిల్ పోసుకున్నాం. ఇప్పుడు ఆయిల్ కొద్దిగా వేడవనిద్దాం. మన ఆయిల్ వేడవుతుంది కదండి, అంతలోపు మనం తాలింపు కోసం కావాల్సిన పదార్థాలు చూపిస్తాను. మనం ఒక కటోరీ పచ్చడి కోసం కొద్దిగా కరివేపాకు, కొద్దిగా మినపప్పు, కొద్దిగా శనగపప్పు అండ్ ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి అండ్ ఒక 4-5 వెల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకున్నామండి. అలాగే పావు స్పూన్ మెంతిపిండి అండ్ 1 స్పూన్ జీలకర్ర పొడి అండి. ఇవి మనం వేయించుకొని పొడి చేసుకున్నామండి. ఇప్పుడు వీటితో మనం తాలింపు పెట్టుకుందాం. మన ఆయిల్ వేడైందండి. మనం ముందుగా జీలకర్ర వేస్తున్నాం అండ్ ఆవాలు, వెల్లుల్లిపాయలు, శనగపప్పు, మినపప్పు అండి. అండ్ మనం ఎండుమిర్చిని విరగొట్టుకొని వేసుకున్నామండి. ఇప్పుడు మనం ఇందులో కరివేపాకు వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం అలాగే. చూడండి, స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు మనం మెంతి పిండి అండ్ జీలకర్ర పిండి వేసుకుందాము. అండ్ ఇప్పుడు మనం ఇందులో ఒకసారి దీన్ని కలిపేసుకొని ఇందులో మనం పచ్చడి యాడ్ చేసుకుందాం. చూడండి, బాగా కలిసిపోయింది. ఇప్పుడు మనం ఇందులో పచ్చడి యాడ్ చేస్తున్నాం. సాల్ట్ మనం ఆల్రెడీ పచ్చడిలో వేసామండి. మనం సాల్ట్ చెక్ చేసుకొని తక్కువ అనిపిస్తే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుందాం. చూడండి, మన చింతకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. వేడివేడి అన్నంలో తింటే కనుక చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఇన్స్టెంట్గా ఎందుకన్నానంటే మనం ఒకసారి రుబ్బి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం ఇలా ఇన్స్టెంట్గా తాలింపు పెట్టేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా తాలింపు పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Mesmerizing ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.